Welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, అందరు చాలామంది అడుగుతున్నారు త్రీ పీస్ సెట్స్ కొంచెం కాస్ట్ తక్కువలో చేయండి అన్న వీడియో అని చాలామంది స్పెషల్గా అడిగారు. సో మీకోసం ఈరోజు త్రీ పీస్ సెట్స్ కాటన్లో, రేయాన్లో రెండు రకాల వెరైటీస్తో ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను. సో త్రీ పీస్ సెట్స్ అయితే మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని 20-30 రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. టాపు, ప్యాంటు, చున్నీ మూడు కలిపి 200 రూపాయల్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. స్పెషల్ వీడియోలో నుంచి మనమైతే ఫస్ట్ మీకు చూపిస్తామండి ఇవి పటియాలా డ్రెస్సెస్. సో మీ అందరికీ ఐడియా ఉంది, ప్రత్యేకంగా దీని గురించి అయితే మనం చెప్పక్కర్లేదు పటియాలా డ్రెస్సెస్ అంటే ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో మనం అయితే ఇక్కడ చూద్దాము. సో ఇది పటియాలా డ్రెస్సెస్ అండి. ఇది టాపు, దుప్పట్టా ప్లస్ ప్యాంటు. ప్యాంట్ అంతా ఇలా కొంచెం లూజ్గా ఉంటుంది. సో దీంట్లో ఏవైతే డిజైన్స్ ఉంటాయో ఇప్పుడు నేను చూపించే వాటిలో కూడా అవే డిజైన్స్ వస్తాయండి. సో ఒక బ్యాగ్కి 12 వస్తాయి, 12 తీసుకోవాల్సిందే. దీంట్లో మళ్ళీ 3 ఇస్తారా, 4 ఇస్తారా, 6 ఇస్తారా అని అడగద్దు. ఇది మొత్తం కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో. చాలా మంది రిక్వెస్ట్గా రిటైల్ వీడియో చేయమంటున్నారు. 2-3 డేస్లో కంపల్సరీగా ఒక పట్టు రిటైల్ వీడియో, ఒక డ్రెస్సెస్ రిటైల్ వీడియో ఖచ్చితంగా మీకోసం అందిస్తాను. ఓకేనా? ప్రామిస్, ఖచ్చితంగా చేసేస్తాను. పట్టు వీడియో చేస్తాను, డ్రెస్సెస్ వీడియో కూడా చేస్తాను. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో సో ఎవరైనా మన షాప్కి రావాలనుకుంటే చక్కగా మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay Discount Store, Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీరు చూస్తున్న ప్రతి దాంట్లో కూడా XL, XXL available ఉంటుందండి. ఇది లైనింగ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇది లైనింగ్ కూడా ఉందండి, ఇది లైనింగ్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి లైనింగ్ కూడా ఫుల్ లెంత్ ఉంది అనమాట. లైనింగ్ కూడా ఫుల్ లెంత్ ఉంది. 90% కాటన్ ఉంటుందండి, 10% సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే మీకు పటియాలా డ్రెస్సెస్లో. సో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో దీంట్లో వచ్చేసరికి మనం ప్యాంటు, ఇది ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు బార్డర్లో బాటంలో ఏ డిజైన్ అయితే వస్తుందో దాంతో మీకు అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు దుప్పట్టా ఒకసారి ఓపెన్ చేస్తా. అంటే ఒక దుప్పట్టా ఓపెన్ చేశాను అనుకో మీకు ఐడియా వస్తుంది, లెంత్ ఎంత వస్తుంది, పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, మొత్తం కూడా చక్కగా మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి, దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా ఇస్తాడు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం మీకు అందిస్తున్న ప్రైస్ అంటే ఒక బ్యాగ్లో 12 వస్తాయండి, 12 తీసుకోవాల్సిందే. సో మళ్ళీ 4, 5, 6 అట్లా ఏం లేదు, ఎందుకంటే స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా. సో ఈ రోజు ఆఫర్లో స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా, జస్ట్ 350 రూపాయలు మాత్రమే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మీకు అందిస్తున్న ప్రైస్ 350 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో 90% కాటన్, 10% సిల్క్ మిక్సింగ్ ఉంటుందని దీంట్లో ఎవరిని మోసం చేసేది లేదు, అంతా ఓపెన్ ఈ రోజు. సో చూడండి, ఇది వచ్చేసి క్రిస్ట్ కంపెనీ అనమాట, చాలా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో కూడా చక్కగా సెర్చ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి సూపర్గా ఉంటుంది. బ్రాండ్ వచ్చేసరికి 349 రూపాయలు అనమాట. 12 వస్తే 12 తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ ప్రకారం ప్యాంటు, చున్నీ. సో 12 వస్తాయండి వీటిలో బ్యాగ్కి. XL, double XL available ఉంది. 12 కూడా 12 రకాల డిజైన్స్ వస్తాయి, 12 రకాల రంగులు వస్తాయి. నెక్ పార్ట్స్ కూడా 12 12 రకాల వెరైటీస్ వస్తాయి అనమాట. సో చూడండి, ఈ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా రిబ్బన్ వర్క్ లాగా ఇచ్చాడు. సో ఈ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా బటన్స్ ఇచ్చాడు. సో ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇందాక మీ క్యాట్లాగ్ కూడా చూపించా కదా, దాంట్లో ఏవైతే చూపించామో అవే వస్తుంది అనమాట. సో చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్. చక్కగా 12 వస్తాయి, 12 తీసుకోవాలండి. XL size, double XL size. So ఇప్పుడు మీరు ఎక్సెల్ కావాలనుకుంటే ఈ 12లో ఓన్లీ ఎక్సెల్ఏ ఉంటాయి. డబుల్ ఎక్సెల్ కావాలంటే ఈ 12లో ఓన్లీ డబుల్ ఎక్సెల్ఏ ఉంటాయి. సో మళ్ళీ ఎక్సెల్ ఒక 6, డబుల్ ఎక్సెల్ ఒక 6 అట్లా కూడా అడగద్దు. సో చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్ చెప్పే కదా, నెక్స్ కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ వస్తాయి అనమాట. 12 12 రకాల డిజైన్స్, 12 రకాల నెక్స్ వస్తాయి అనమాట. Next buttons. So ఇదొక స్టైల్. సో మంచి హెవీ బ్రాండ్ నుంచి ఇస్తున్నానండి, XL, double XL. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి, డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. చక్కగా మీరు చూసుకోవచ్చు. సో మార్కెట్లో ఏం ప్రైస్ ఉంది, మన దగ్గర ఏం ప్రైస్ ఉంది, ఏం మోడల్స్ దొరుకుతున్నాయి, ఏం వెరైటీస్ దొరుకుతున్నాయి, అన్ని చక్కగా చూసుకోవచ్చు మీరు చక్కగా. సో ఛానల్ అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ వీడియోలో నుంచి నెక్స్ట్ మీకు మన దగ్గర నుంచి daily saris video, tops video, leggings video, chunnis video, matching centre video, అట్లా ప్రతిరోజు ఒక అప్డేట్తో, ఒక స్పెషల్ అప్డేట్తో వీడియోస్ అనేది రిలీజ్ అవుతాయి అనమాట. సో మీకు 12 ఓపెన్ చేసి చూపిస్తున్నా, చక్కగా చూడండి. 12 డిజైన్స్ ఏమైతే వస్తాయో, మళ్ళీ అన్న 4 చూపించాడు, మళ్ళీ 8 డిజైన్లు ఏమొస్తాయో అన్న డౌటే వద్దు. చక్కగా 12 రకాల డిజైన్స్ చక్కగా నిదానంగా ఓపెన్ చేస్తున్నా. ప్యాంటు చున్నీ అనమాట, అట్లా వస్తాయి అనమాట. మొత్తం చూడండి, XL, double XL available ఉంటుందండి. చక్కగా మన స్టోర్ విజిట్ చేయండి. వీటిలో 3 పీస్ సెట్స్లో ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ ఉన్నాయి. చక్కగా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు అనేది చూసుకోవచ్చు మీరు. సో ఇది నెక్స్ట్ డిజైన్. సో ఆల్రెడీ మీరు చూసేస్తున్నారు. చక్కగా 1 by 1 ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తున్నా, చక్కగా చూడండి. సో ఈ మధ్య కొత్తగా ఫ్యాన్సీగా వచ్చిన అన్నిట్లో కూడా అప్డేట్ అనమాట. డిజైన్స్ కూడా ప్రతిదీ కూడా అప్డేట్ ఉంటుంది అనమాట. కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్, అందరికన్నా తక్కువ డిజైన్, అందరికన్నా కూడా మీకు మంచి కొత్త కొత్త వెరైటీస్ అయితే అందిస్తాను. ఖచ్చితంగా చూడండి. మొత్తం మ్యాచింగ్స్ కూడా ఇక్కడ ప్యాచ్ వర్క్ ఏదైతే డిజైన్ చేశాడో ఆ మ్యాచింగ్స్తోనే ఉంటుంది. ప్యాంట్ సైజ్ కూడా చూద్దాం ఒకసారి. మనం ప్యాంట్ సైజ్ చూడలేదుగా, ప్యాంట్ సైజ్ కూడా ఒకసారి మనం చూద్దాం. XL, double XL available ఉంటుందండి. చూడండి, ఇది డబుల్ XL. So నడుము కూడా చాలా పెద్ద, కరెక్ట్ ఎగ్జాక్ట్ సైజెస్ వస్తాయి. సో XL అంటే XL ఉంటుంది, డబుల్ XL అంటే డబుల్ XL ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ మీరు 10 చూసేశారు, ఇది 11వది. సో 12 కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. మళ్ళీ అన్న ఐదే చూపించాడు, ఆరో చూపించాను అనుకుంటా. సో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది XL, double XL available ఉంటుంది. ఒక బ్యాగ్కి 12 ఉంటాయి, 12 తీసుకోవాల్సింది, ఎందుకంటే ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ 350 రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ వన్ మొత్తం విత్ లైనింగ్ వస్తుందండి. మొత్తం టాప్ అంతా కూడా కంప్లీట్గా విత్ లైనింగ్తో వస్తుంది. ఐటమ్ అంతా కూడా కంప్లీట్గా విత్ లైనింగ్. సో ఈరోజు చూసారు కదా, ఇది 349లో 12 పీసెస్ బ్యాగ్ ఉంటుంది. చక్కగా XL, double XL available ఉంటుంది. సో తక్కువ రేట్లో కావాలనుకుంటే తక్కువ రేట్లో తీసుకోండి. ఇది ప్యాంట్ కూడా పటియాల ప్యాంట్ వస్తుంది. కొంచెం హెవీగా కాస్ట్లీలో బ్రాండెడ్లో కొంచెం ఫ్యాన్సీ లుక్లో కావాలంటే ఫ్యాన్సీలో తీసుకోండి. అది కూడా ఇప్పుడు ఓపెన్ చేసి 3 పీస్ చూసేసారు కదా. సో ఇప్పుడు మనం హెవీ బ్రాండ్కి వెళ్ళిపోదాం.
సో ఇది స్పెషల్ అనమాట. ఇది కొత్త వాల్యూము. దీంట్లో మనమే దరిదాపుగా 6 వాల్యూమ్స్ రిలీజ్ చేసాము. 6 వాల్యూమ్స్ కూడా మంచి రెస్పాన్స్ అదిరిపోయినాయి. సో ఇది 7th volume అనమాట. ఈసారి ప్రింట్స్ ఇంకా అదిరిపోయినాయి. సో ఇట్లా వస్తాయి అనమాట, 8 వస్తాయి అనమాట. ఇవి కూడా 8 తీసుకోవాల్సిందేనండి. దీంట్లో కూడా మళ్ళీ 3 ఇస్తారా 4 ఇస్తారా క్వశ్చనే లేదు. సో ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్కి ఖచ్చితంగా 8 తీసుకోవాల్సిందే. జస్ట్ 479 రూపీస్ మాత్రమే. కొత్త వాల్యూము, కొత్త క్యాటలాగు, కొత్త వెరైటీ. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ రిపీట్ ఆర్డర్ పెడుతున్నారు. కానీ ఇది స్టాకే దొరకదు. సో ఎందుకు దొరకదు? ఇది చాలా డిమాండ్. ఇది కూడా చక్కగా ఆన్లైన్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో అన్నిట్లో చూసుకోవచ్చు. ఏం ప్రైస్ అమ్ముతున్నారో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు అందిస్తున్న ప్రైస్ సూపర్ అంటే సూపర్ ప్రైస్, జస్ట్ 479 రూపీస్ మాత్రమే. కేవలం 479 రూపాయలు మాత్రమే. ఒక బ్యాగ్లో 8 ఉంటాయండి. 8 కూడా 8 రకాల డిజైన్స్, వెరైటీస్ వస్తాయి. సో ఇది ఫస్ట్ డిజైన్, వర్క్ చూపించు. ప్రతిదీ కూడా దీనికి లైనింగే అవసరం లేదు, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. సో ఒకసారి మనం ప్యాంట్ చూద్దాము. చూడండి, ఇది ఎక్సెల్ సైజు. చూడండి నడుము ఎంత ఉందో. సో దీనికి పాకెట్ కూడా వస్తుంది. ఒకసారి పాకెట్ కూడా చూద్దాము ఎటుంది ఏంటి అనేది. సో ఇది పాకెట్ కూడా చాలా లాంగ్ పాకెట్ ఉంటుంది. సో ఈ ఐటమ్ మంచి హెవీ క్వాలిటీతో ఉంటుందండి. సో నెంబర్ 1 క్వాలిటీతో సూపర్ రీజనబుల్ ప్రైస్లో కాటన్ పటియాలా డ్రెస్సెస్ కావాలంటే కింద బుక్ చేసుకోండి. ఇందా మనం చూపించిన ఐటమ్. సో ఈ ఐటమ్ కావాలంటే ఈ ఐటమ్ బుక్ చేసుకోండి. ఒకసారి దుప్పట్టా కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు, ఎందుకంటే ప్రతిదీ మనం ఓపెన్ చేయలేము కాబట్టి శాంపుల్ ఒకటి ఓపెన్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. సో చూడండి, multi colour special dye and dupatta అనమాట. సో మొత్తం కూడా ఇది మజ్లిన్ అంటే మజ్లిన్ దుప్పట్టా అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, టై అండ్ డైతో వస్తుంది. సో చూస్తుంది, ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. దీంట్లో 8 వస్తాయి అంటే చక్కగా 8 తీసుకోవాల్సింది, నో ఆప్షన్ అనమాట. ఎందుకంటే ప్రైస్ సూపర్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ డిజైన్ చూడండి, సెకండ్ డిజైన్. అన్నీ కూడా కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్. ఇలా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలంటే చక్కగా మీరైతే స్టోర్ అయితే విజిట్ చేయాల్సింది. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. చక్కగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక. సో నెక్స్ట్ అంటే మీరు ఈ 3 పీస్ సెట్స్లో ఇంకా చాలా డిజైన్స్, ఇంకా వెరైటీస్ కావాలి, ఇంకా మోడల్స్ ఎక్కువ కావాలనుకుంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి అనమాట. ఎందుకంటే చాలా రకాల వెరైటీస్ ఉంటాయి ఈ ఐటెంలో కూడా. చూడండి, నిదానంగా చూపిస్తున్నాను, ఎక్కడ కంగారు లేకుండా, కన్ఫ్యూజ్ లేకుండా చక్కగా నిదానంగా చూసుకోండి. 8 పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. వీటిలో XL size, double XL size available ఉంటుందండి. ప్రతి ఐటెంలో కూడా XL size, double XL size available ఉంటుంది. వర్క్ చూపించమ్మా, ప్రతిదీ కూడా మంచి హెవీ వర్క్తో వస్తుంది ఐటమ్ కూడా. ప్యాంట్ వస్తుంది, ప్యాంట్కి పాకెట్ ఉంటుంది, దుప్పట్టా కూడా మల్టీ కలర్తో వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో చూసారు ఇది చూడ, మొత్తం ఒకదాని మించి ఒకటి ఉంటుంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట. కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందేనండి. ఆల్రెడీ 5 డిజైన్స్ చూపించా, మీరు చూస్తున్నారు కదా. ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేదు. చూడండి, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు. నెక్స్ట్ నెక్ వర్క్స్ కూడా ఒక నెక్ వర్క్కి ఒక నెక్ వర్క్కి సంబంధం లేదు. అంటే నెక్ వర్క్స్ టోటల్ అన్నీ మారిపోతాయి అనమాట. కలర్ మారిద్ది, డిజైన్ మారిద్ది, వర్క్ మారుతుంది. చూసారు కదా.
మొత్తం కూడా ప్యాంటు కూడా మంచి హెవీ క్వాలిటీతో చాలా స్పెషల్గా ఉంటుంది. విత్ పాకెట్తో అన్నీ కూడా స్పెషల్ స్పెషల్గా ఉంటాయి అనమాట. సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అస్సలు మిస్ చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా షాప్కి వచ్చేసేయండి. ఇప్పుడైతే మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, చక్కగా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆన్లైన్ సదుపాయం కూడా ఉంది. సో నెక్స్ట్ లాస్ట్ ఎనిమిదో రంగు, ఎనిమిదో డిజైన్. సో అన్నీ కూడా చూస్తారు కదా ఎంత స్పెషల్గా ఉన్నాయో. సో ఎనిమిది రంగులు కూడా చక్కగా మీకు నిదానంగా వాచ్ చేసి చూపించేశాను. ఎవరన్నా కొంచెం స్కిప్ కొట్టుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. ₹479 పడుతుంది. ఒక బ్యాగ్లో ఎనిమిది వస్తాయండి, ఎనిమిది తీసుకోవాలి. XL, XXL size అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఇదండి. నెక్స్ట్ టాప్స్ కూడా రెడీ అయిపోయినాయి. కొత్త కొత్త మనలో పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఒక మంచి టాప్స్ వీడియో ఇస్తాను. Next daily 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 updates, daily special videos అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సో చక్కగా చూడండి. త్రీ పీస్ సెట్స్లో హెవీలో కూడా మంచి ఐటమ్ వచ్చేసింది. అది కూడా ఒక చక్కని వీడియో చేస్తాను. ఇలా ప్రతిరోజు మీతో ఆనందాన్ని, మన సంతోషాన్ని, మన ఐటమ్స్ని, మన మంచి మంచి ఆఫర్స్ని పంచుకుంటూనే ఉంటాము. చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకి మరొక స్పెషల్ ఆఫర్స్ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay Discount Store, Guntur City Market.